హాయ్ అండి. క్రిస్మస్ పనులు మొదలైపోయినాయి కదండి. ఇంకా నేనైతే ఇలాగ ఫస్ట్ అయితే ఇట్లా స్విచ్ బోర్డులు క్లీన్ చేసే దగ్గర నుంచి మొదలెట్టానండి. ఫస్ట్ అయితే ఇలా చక్కగా మన ముందు నేను ఫస్ట్ ఇలా కోల్గేట్ పేస్ట్ తీసుకొని స్విచ్ బోర్డులు అంతా కొంచెం కొంచెం అప్లై చేసేసి, తర్వాత ఇది ఉంటుంది కదండి, మనం టూత్ పేస్ట్ ఉంటుంది కదా బ్రష్, ఆ బ్రష్ తీసుకొని మనం వాడేసింది అస్సలు తడి చేయకూడదండి. తడి చేయకోకుండా పేస్ట్ అంతా చక్కగా ఇలా ఇలా అంతా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ స్విచ్లన్నీ ఇలా ఇలా వేసి పెట్టుకొని పైన వైపు ఇలా పేస్ట్ పూసుకోండి. మళ్ళీ తర్వాత అన్నీ ఇలా కింద వైపు ఆఫ్ చేసుకొని అన్నీ ఇలా కింద వైపు ఇలా పూసుకోండి. అప్పుడు చాలా ఇలాగా చేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత దీని రిజల్ట్ కూడా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. అస్సలు తడి చేయి అయితే అస్సలు పెట్టకూడదండి, స్విచ్ బోర్డులు కదా. ఇలా అయితే మనం మెయిన్ కూడా ఆఫ్ చేయకుండా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఎలా క్లీన్ చేసుకోవాలో నేను చూపిస్తాను. వన్ అవర్ ఇలాగే మొత్తం అప్లై చేసేసుకొని చక్కగా పేస్ట్ అంతా అలా పెట్టేసుకోవాలి. ఇంకా అన్ని స్విచ్ బోర్డులకి ఇలాగే అప్లై చేసి కిచెన్లోదండి. ఇంకా కిచెన్లో స్విచ్ బోర్డు ఇదైతే, అండ్ ఇంకా ఇదైతే ఫ్రిడ్జ్ బోర్డు. ఇదైతే అసలు చాలా బ్లాక్గా ఉంది. అప్లై చేస్తాను, ఎలా వస్తుందో చూద్దాము. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కన్ఫామ్గా వస్తుందండి. దీనికైతే టూ సిట్టింగ్స్ పట్టేటట్టుంది. ఇది రెండు సార్లు పెట్టాలి పేస్ట్ అయితే ఖచ్చితంగా. ఇంకా ఈలోపు ఇవన్నీ నా ఒక వన్ అవర్ అట్లాగే వదిలేయాలి కదా. ఈలోపు మనం ఇంట్లో ఇంకా క్లీనింగ్ సెక్షన్, ఇంకా షెల్ఫ్లో ఎన్ని అలా క్లీన్ చేసుకోవాలండి, అవి కూడా క్లీన్ చేసేసుకొని నేను వన్ అవర్ తర్వాత అది ముందు మనం ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ఇట్లా మనం అంట్లు కడిగేసిన పీస్ ఉంటుంది కదండి, కొంచెం లైట్గా దాన్ని తడి చేసుకొని బాగా ఇదిలిచ్చేసుకోవాలండి. అస్సలు బాగా నీళ్ళు కారుతున్నట్టు అలా ఉండకూడదు. జస్ట్ అలా స్వెట్ ఉంటే చాలు. కొంచెం ఇలా బ్రష్ అసలు చేతితో చేతికి అస్సలు తడి ఉండకూడదు. చూడండి, చేయి ఇలా డ్రైగా ఉండాలి. ఓకే, తర్వాత చక్కగా అంతా ఇలా ఇలా క్లీన్ చేసేసుకోండి. మీరే రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. చూడండి చక్కగా ఇది మనం ఇట్లా రబ్బర్ బ్యాండ్ పెడతాం కదా, మధ్య మధ్యలో అలా ఊడిపోతూ ఉంటుంది. దాన్ని చక్కగా ఇలా చేతితో ఇలా పట్టుకొని దాన్ని ఇలా మళ్ళీ చక్కగా పైకి అనుకొని ఇలా చూసారా ఎట్లా కనిపిస్తుందో నీట్గా. అంత ఎక్కువ మురికి లేకపోతే పీస్ ఇలా ఊడిపోయినా పర్వాలేదండి. ఇలా ఇలా అంటే పీసు ఉంటేనే కొంచెం బాగా పోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో.
ఇది ఒకసారి మళ్ళీ సెట్ చేసుకుందామండి. కొంచెం గట్టిగా ఊడిపోతుంది కదా, అది ఉంటేనే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. చాలా బాగా తెలుస్తుంది రిజల్ట్. చూసారా? ఇప్పుడు దీన్ని ఒక ప్లెయిన్ క్లాత్తో నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా మొత్తం స్విచ్ బోర్డ్ ఎలా క్లీన్ అయిపోయిందో. ఇవైతే ఇంకా పెయింట్లు అండి. ఇవి పోవాలంటే కిరోసిన్ పెట్టి క్లీన్ చేస్తే పోతుంది. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు కిరోసిన్తో క్లీన్ చేసుకోవాలి. అంటే పెయింట్ వేసేటప్పుడు వాళ్ళు కొంచెం స్టిక్కర్ వేసి వేయకుండా అలా వేసేసారు, అందుకని ఇలా ఉన్నాయి. స్విచ్ దగ్గర చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర చూద్దాం రండి స్విచ్ బోర్డ్. అదైతే చాలా మురిగ్గా ఉంది కదా, అది క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు దాకా ఆన్ చేసి ఉందనుకో, నేను ఆఫ్ చేసిన దాన్ని క్లీన్ చేస్తాను. ఫ్రిడ్జ్ దగ్గర క్లీన్ చేస్తున్నానండి. ఇదైతే చాలా మురిగ్గా ఉంది, ఇందా చూపించాను కదా వీడియోలో. ఇప్పుడైతే మీరు, నేను ఇప్పుడు దాకా వీడియో ఆన్ చేసి ఉందనుకోని ఓ రుద్దేశానండి బాబు, ఆన్లో లేదు వీడియో. ఇప్పుడే జస్ట్ చూసాను ఆన్లో లేదని.
చాలాసేపు నుంచి రుద్దుతున్నానండి, ఆన్లో ఉందనుకొని వీడియో. సరే అయితే ఇప్పుడు క్లాత్తో క్లీన్ చేసి చూద్దాము ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. కొంచెం వీడియో బ్యాక్కి వెళ్ళి చూడండి అసలు స్విచ్ బోర్డు ఎలా ఉందో, ఇప్పుడు నేను క్లీన్ చేసినాక ఎలా ఉందో మీకు తెలుస్తుంది. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో బోర్డ్స్కి. మీరు వీడియో కొంచెం బ్యాక్కి వెళ్ళి చూడండి, పాత స్విచ్ బోర్డుకి ఇప్పుడు స్విచ్ బోర్డుకి ఎంత తేడా ఉందో. అండ్ ఇదండి ఇంకా వీడియో. ఇంకా ఇదైతే ఇంకా నేను ఇది క్లీన్ చేస్తానండి. ఇంకా వీడియోలో ఇంకా అన్ని స్విచ్ బోర్డులు చూపించడం ఎందుకని నేను క్లీన్ చేస్తున్నాను. జస్ట్ ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా క్లీన్ చేసుకోవాలి. సేమ్ ఇంకా అన్ని బోర్డులు చూడండి ఇక్కడ ఎంత మురిగ్గా ఉందో మీకు అర్థమైపోద్ది రెండు నిమిషాలకే. చూడండి ఇలా రబ్ చేస్తుంటే ఎంత బాగోతుందో చూసారా డిఫరెన్స్. ఇందాక ఎలా ఉందండి ఈ బోర్డు, ఇప్పుడు ఎలా ఉందో చూసారా. చూసారా ఇందాక ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇది చూడండి ఎంత మురికిగా ఉందో. ఇది చూడండి నేను క్లీన్ చేసింది. దీనికైతే ఇంకా సెకండ్ టైం కూడా వేయాలనుకుంటండి, కొంచెం ఎక్కువగానే ఉంది దీనికి మురికి. కిచెన్లో కదా ఆ మాత్రం ఉంటుందిలేండి. వంట చేస్తానే అన్నీ వేస్తాం కదా స్విచ్లు, ఆయిల్ మరకలు కూడా ఉన్నట్టున్నాయి దీనికి. యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి ఇందాక మీద కొంచెం బెటర్గానే ఉంది. కొంచెం ఇలా తుడిచేస్తే సైడ్స్ అడ్జస్ట్ బాగున్నాయండి. మనకేమో ఎటు తిప్పుతున్నా కూడా స్విచ్ ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. అడ్జస్ట్ బాగా ఉంది. అడ్జస్ట్లో పేస్ట్ ఉంటుంది. తర్వాత మళ్ళీ పేస్ట్ గట్టి పడిందంటే మళ్ళీ అదొక బాధ తుడుచుకోవాలంటే. కానీ చూడండి వన్ అవర్కి ఎంత బాగా క్లీన్ అయిందో చూసారా. ఈ స్విచ్ బోర్డుకి ఈ స్విచ్ బోర్డుకి డిఫరెన్స్. అండ్ ఇంకా ఇదండి ఈరోజు అయితే అది ఫుల్ బ్లాగ్. అండ్ ఇంకా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే కామెంట్లో చెప్పండి. అండ్ నా యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.